హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే బాహుబలి హ్యాండ్స్లో వేరియేషన్ మోడల్ అనమాట. ఇప్పుడు హ్యాండ్ అయితే మనం కటింగ్ చేసేసుకోవాలి. నా హ్యాండ్ ప్రకారం నేను తీసుకుంటున్నాను కొలత. పొడవు వచ్చేసి టెన్ ఇంచెస్ తీసుకున్నాను. హాఫ్ ఇంచు కింద ఖర్చు కోసం తీసుకున్నాను. అక్కడ గోటి అయినా వేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా తిప్పేసుకుంటారు కదా అలాగైనా వేసుకోవచ్చు. ఇది ఎల్బో హ్యాండ్ అనమాట. ఫైవ్ ఇంచెస్ నా కొలత వచ్చేసి. టూ ఇంచెస్ ఏమో ఖర్చు కోసం పెట్టుకున్నాను. పూర్తిగా సెవెన్ ఇంచెస్ ఉంటుంది. సెవెన్ ఇంచెస్ పెట్టేసుకున్నాను. తర్వాత మనం కింద బాహుబలి హ్యాండ్స్ టైప్ కదా, మరి అంచు రావాలి కదా, అంచుకు వచ్చేసి ఫోర్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఖర్చుతో ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అనమాట గీసేసుకుంటున్నాను. మీరు ఇది పూర్తిగా వీడియో అయితే చూస్తే చక్కగా అర్థమవుతుంది. మీరంతలో మీరే బ్లౌజ్ అనేది హ్యాండ్ కుట్టేసుకోవచ్చు అనమాట. అక్కడ నుంచి అంచు దగ్గర నుంచి సిక్స్ ఇంచెస్, ఆ పైన హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పెట్టుకున్నాను అనమాట. చంక విడుతూ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ అనమాట. ఇటువైపుకి వచ్చేసరికి సెవెన్ అండ్ హాఫ్ కన్నా ఎక్కువ ఉంది. నా సైజ్ ప్రకారం కొలతలు అయితే ఇవి. ఇక్కడైతే లోతు తీసుకున్నాను. మీ చెయ్యి కొలత ప్రకారం మీరైతే తీసుకోండి. ఇలా నేను క్లాత్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఫస్ట్ అంచు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. పూర్తి అంచుని కటింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ ఉంది కదా, మనం కట్ చేసుకున్నాము, ఆ హ్యాండ్ని ఈ అంచు మీద పెట్టుకొని ఎక్స్ట్రా కొంచెం హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంచుకొని కటింగ్ అయితే చేసేసుకున్నాను. చూడండి వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలాగైతే మీరు నేర్చుకోండి, చూసి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అందుకే ఎక్కువగా స్పీడ్గా వెళ్ళిపోకుండా స్లోగా పెడుతున్నాను. ఇప్పుడు అంచు అయిపోయింది కదా, హ్యాండ్కి వచ్చేసి పదిహేను ఇంచులు పొడవు అయితే తీసుకున్నాం. అంతకన్నా ఎక్కువ కుర్చీలు కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. నేనైతే పదిహేను ఇంచులు అయితే తీసుకున్నాను పొడవు వచ్చేసి. తీసుకున్న తర్వాత మనం హ్యాండ్ కట్ చేసుకున్నాం కదా, దాన్ని సైజ్ అయితే చూసుకోవాలన్నమాట. ఎయిట్ ఇంచెస్ ఉంది. ఎయిట్ ఇంచెస్ ఉన్న తర్వాత ఇక్కడ చూసారా, నేను టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్కింగ్ చేస్తున్నాను. అంటే ఖర్చు అన్నమాట. ఆ చివరి ఖర్చు ఇక్కడ పెట్టుకోవాలి మనం. అది మొత్తం అంతా సెంటర్కి రావాలి. ఇదిగో ఇలా రావాలన్నమాట. ఓకేనా? ఇలా అయితే కట్ చేసుకోండి. మీరు ఎంత కుర్చీలు పెట్టుకోవడానికి ఎంత క్లాత్ అయినా తీసుకోవచ్చు. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ పెట్టుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ. క్లాత్ సరిపోదంటే ఈ మాత్రం పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. అలా మనం ముందుగా మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి కుర్చీలు పెట్టుకుంటూ వచ్చేయాలి. నేను మీడియం సైజ్ అయితే కుర్చీలు పెట్టుకుంటూ వచ్చాను. మీరు ఇంకా చిన్ని చిన్ని చిన్నిగా పెట్టుకోవచ్చు అనమాట. ఇటువైపు కుర్చీలన్నీ పెట్టేసుకున్న తర్వాత అటు పక్క నుంచి కూడా మనం సరి చేసుకుంటూ సమానంగా సేమ్ ఇటువైపు ఎలా పెట్టుకున్నామో అటువైపు కూడా అలాగే కుర్చీలు పెట్టుకుంటూ చివరి వరకు వేసేసుకోవాలన్నమాట.
నేను చాలా సింపుల్గా అయితే చెప్తున్నాను, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సేమ్ నేను ఎలా అయితే మెథడ్మెంట్స్ వాడుతున్నానో మీరు కూడా అలాగే మీ హ్యాండ్ మెథడ్మెంట్స్తోని సైజ్ చూసుకొని కుట్టుకుంటే చాలా బాగా వస్తుంది. ఇది పూర్తి అయిపోయింది కదా. అంచు మనం ముందుగా కట్ చేసుకున్నాం చూసారు, ఆ అంచుని దీని మీద పెట్టుకొని కుట్టేసుకోవాలి. లైనింగ్ అతికించట్లేదు చూసుకోండి ఫస్ట్. ఈ మొత్తం అంచుని అతికించేసుకున్న తర్వాత పైనుంచి ఒక కుట్టు వేసేసుకోవాలి. స్ట్రాంగ్గా ఉంటుంది, అది బాగుంటుంది కూడా పైనుంచి ఒక కుట్టు వేసుకుంటే. ఇలా కుట్టేసుకున్న తర్వాత మన లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఆ లైనింగ్ క్లాత్ని దీని మీద పెట్టుకొని మెయిన్ క్లాత్ మీద పెట్టుకొని ఆ మెయిన్ క్లాత్ని లైనింగ్ని అటాచ్ చేసేసుకోవాలి. పైనుంచి ఒక స్టిచ్చింగ్ అదే ఒక కుట్టు అయితే వేసేసుకొని దాన్ని ఇప్పుడు ఇందాకలా అంచు అయితే ఎలా తిరిగేసామో అలాగైతే తిరిగేసేసుకోవాలన్నమాట. తిరిగేసేసుకొని పైనుంచి అయితే ఒక కుట్టు వేసేసుకోవాలి. వేసేసుకొని చుట్టూ అటాచ్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. అంతే, నేను చాలా నీట్గా అయితే వస్తుంది. మీరు ఈ పర్ఫెక్షన్ అంతా ఫాలో అయ్యి నేను ఎలా చెప్తున్నానో అలా అయితే మీరు ఫాలో అయ్యారంటే చాలా బాగా వస్తుంది. మీరు కుట్టుకున్న తర్వాత నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చింది ఏంటన్నది. ఇన్కేస్ మీ ఈ వీడియో మీకు నచ్చే ఉంటుందనేసి నేను అనుకుంటున్నాను. నేనైతే చాలా కష్టపడి వీడియో అయితే తీశాను మీకోసమే. కేవలం మీ అందరూ పర్ఫెక్ట్గా కుట్టుకుంటారని చెప్పేసి నేను ఈ వీడియో అనేది తీసాను అనమాట. ఇదైతే చాలా బాగా వస్తుంది హ్యాండ్ అనేది. చాలామంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు. నేను కూడా ఈ హ్యాండ్కి ఫ్యానే, కానీ నేను కుట్టుకోలేదన్నమాట ఇప్పుడు వరకును. అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మరి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఏదైనా వీడియో పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకొక మంచి వీడియోతో రేపైతే కలుద్దాము. Bye bye, thank you for watching.